నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
అందుకే నేను దేవుణ్ణి నమ్మనండి, దేవుడంటే నాకు నమ్మకం లేదండి, ఉంటే దేవుణ్ణి వచ్చి నాతో మాట్లాడమనండి. ఇవన్నీ కొన్ని ప్రగల్భాలు. వీటిని ఏమంటారంటే ఉణకదంపుడు మాటలు అంటారు. బియ్యం రావు ఎంత ఉణకదంచిన. కానీ ఆయన సత్య ధర్మ పరాక్రమ, సత్యంగా ఉన్నవాడు అతడే, ధర్మాన్ని రక్షించేవాడు అతడే, నిజమైన పరాక్రమవంతుడు కూడా అతడే సుమా. ఆయనతో సమానమైన పరాక్రమవంతుడు లేడు. ఎన్నిసార్లు ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎప్పుడు ఉన్నాడు, ఎప్పుడు ఉంటాడు. భూత భవ్య భవన్నాథ పవన పావనో నలః కామః కామకృత్కాంత కామ కామప్రద ప్రభు. భూత భవ్య భవన్నాథ, జీవులు జీవుల చేత మూడు కాలముల యందు ప్రార్థించబడువాడై ఉంటాడు. ఏ కాలంలో? భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలం. వెనకడ దేవునికి మొక్కేవాళ్ళు లేరండి, ఇప్పటికిప్పుడే కొత్తగా తయారై అనుకుంటానికి వెళ్ళలేదు. వెనకట ఉన్నారు, యుగ యుగాల కింద ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. మరి ముందు ముందు దేవునికి మొక్కేవాళ్ళు ఉంటారా? ఉంటారు. ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా అంత చెడ్డవాళ్లే ఉండరండి ప్రపంచంలో, మంచివాళ్ళు కూడా ఉంటారు. అందుకోసం ఈ భూలోకమంతా పాపపు లోకమనందట గంగాదేవి. భగీరథుడు తపస్సు చేస్తే మీ భూలోకవాసులంతా పాపాలు చేసి నాలో స్నానం చేసి నా వాళ్ళ పాపాలని పోగొట్టుకుంటారు, నేను పాపం అంటిపెట్టుకున్న దాన్ని అవుతాను. తల్లి, ఏ లోకంలో లేరు పాపాత్ములు? ఒక మా భూలోకంలోనే ఉన్నారా? స్వర్గలోకంలో లేరా పాపాత్ములు? ఇంద్రుడే పాపాత్ముడు, పెద్ద వ్యసనపరుడు ఆయన. ఏ లోకంలో ఉన్నారమ్మా? మా భూలోకం ఎందుకంటే అన్ని లోకాల కంటే మా లోకమే గొప్పది. మాకు ఇక్కడ సత్పురుషులు ఉన్నారు, ఋషులు ఉన్నారు, సిద్ధులు ఉన్నారు, యోగులు ఉన్నారు. వీళ్ళంతా లేరా మా లోకంలో? వాళ్ళు వచ్చి నీ నదిలో స్నానం చేసి అర్ఘ్య ప్రధానాన్ని చేస్తే చాలు, నీకేమైనా దోషాలుంటే కూడా పోతాయి. పోగొట్టు అంటిపెట్టేవాళ్ళు ఉంటారు, ఎక్కడైనా పోడగొట్టేవాళ్ళు ఉంటారు. అంటిపెట్టేవాళ్ళు ఏ లోకంలో అయినా ఉన్నారు, పోగొట్టేవాళ్ళు కూడా అన్ని లోకాల్లో ఉన్నారు కనుక నువ్వు రా పిలిచాడు. అట్లాగే ఇక్కడ కూడా పరమాత్మకు దివ్యమైనటువంటి యొక్క నామము భూత భవ్య భవన్నాథ, భూతకాలము వర్తమాన కాలము భవిష్యత్ కాలంలో ఎప్పటికీ కీర్తింపబడుతూనే ఉంటాడు పరమాత్మ. ఆయన అపకీర్తి నొందనివాడు సుమా. పవన సకల పవిత్రమై పవిత్రములైన వస్తువులకు పవిత్రం చేసేవాడు ఆయన. ఏదైనా ఒక వస్తువు పవిత్రంగా ఉంది అని మనం అనుకుంటే అది ఎవరి వలన పవిత్రమైందంటే భగవంతునితోనే పవిత్రం. మీరు ఏ వస్తువు తీసుకుపోయినా ఓ మిఠాయి తీసుకువెళ్ళి వట్టిగా ఇవ్వండి ఎవరికైనా, నోట్లో వేసుకుంటాడు. అదే దేవుని దగ్గర పెట్టిస్తే ఏం చేస్తాడు? కళ్ళకద్దుకొని నోట్లో వేసుకో. తేడా ఏమిటి? వట్టిగా నోట్లో వేసుకోవడానికి ఉన్న ప్రసాదానికి తేడా ఏమిటంటే ఆయన పవిత్రుడు. పవిత్రాణం పవిత్రయో మంగళానాంచ మంగళ. మంగళకులు మంగళములకు మంగళము, పవిత్రానికి పవిత్రం కలిగినటువంటి వాడు ఇతడు. అందుకే పవనః సకలమైన పవిత్రమైన వస్తువులను పవిత్రీకృతము చేసేవాడు పరమాత్మ. పావన వాయువునందును చలనశక్తి. గాలి కదులుతోంది అంటే ఎవరిదట చలనశక్తి అంటే ఆయనదే. గాలి వలన చెట్లు ఊగుతున్నాయి. చెట్లు ఊగితేనే మనకు గాలి ఉన్నట్టు తెలుస్తుంది, లేదా శరీరానికి తాకితే తెలుస్తుంది. కానీ ఆ చలనశక్తి ఎక్కడి నుంచి వస్తుందట అంటే అక్కడి నుంచే, భగవంతుని దగ్గర నుంచే వస్తుంది సుమా. అందుకోసం పరమాత్మకు పావన అని ఒక పేరుంది. అనలహ. అనలము అంటే మనకు గాలి అవసరమే, నీరు అవసరమే, అగ్గి కూడా అవసరమే. అగ్ని లేదా మన శరీరంలో? ఉన్నదా లేదా? మరి ఉంటే కాలిపోతులేమెందుకు మనం? పొగ రాదేమి అంటే అగ్ని ఉంది, జఠర రూపంలో జఠరాగ్ని అని ఉంది. అది ఎలా తెలుస్తుంది అంటే శరీరం ముట్టుకుంటే కొంచెం వేడిగా ఉందండి అంటే అంటే ప్రాణం ఉన్నది అన్నట్లు లెక్క. అది ఉన్నది కనుకనే వేసింది వేసినట్టుగా అరిగిపోతోంది, జీర్ణం అవుతోంది, కరిగిపోతోంది. మరి అందులో ఉన్నది ఎవరు అంటే పరమాత్ముడే. అనలహ కామః, కామములను కలిగించువాడు, కామములను అంతము చేయువాడు, రెండు ఆయనకే బిరుదులు. కామములు అంటే కోరికలు, కలిగించువాడు అంటే ఏ కోరికలు కలిగించువాడు అంటే ఏ వయస్సులో ఏ కోరిక ఉండాలో ఆ కోరికను కలిగించువాడు భగవంతుడే. ఏ వయస్సులో ఏ కోరికలైతే ఉండకూడదో అవి కలిగించకుండా తీసివేయగలిగిన వాడు కూడా భగవంతుడే. నాకు ఈ కోరిక కలిగింది అంటే తప్పురా అంటుంటా.
చిన్నప్పటి నుంచి భగవంతుని గురించి సేవించాలంటే చెయ్యి, మధ్య వయసులో చెయ్యి, వృద్ధుడమైనా చెయ్యి. కానీ నేను చిన్నప్పుడు సన్యాసం తీసుకుంటా, అరవై ఏళ్ళు దాటినాక పెళ్లి చేసుకుంటా అంటే తప్పు. ఏ ఏది నీకు యోగ్యమో ఏది అయోగ్యమో. కామప్రద చతుర్విధ పురుషార్థాలలో అభిలషించే కోరిక కలిగిన వాడు కామ. ధర్మార్థ కామ మోక్షాలలో ఏ కామం మంచిది? స్వార్థం, ఏ స్వార్థం మంచిది? పెద్ద స్వార్థం మంచిదా, చిన్న స్వార్థం మంచిదా, నిస్వార్థం మంచిదా? మనకందరికీ ఏం, మనం చిన్న స్వార్థపరులం. నేను బాగుంటే అయిపోయాను. కొంచెం పెద్ద స్వార్థం, నేను నా భార్య బాగుంటే అయిపోయాను. ఇంకా కొంచెం పెద్ద స్వార్థం, నేను నా భార్య మా పిల్లలు బాగుంటే అయిపోయాను. ఇంకొంచెం పెద్ద స్వార్థం, నేను నా భార్య నా పిల్లలు మా బంధువులు బాగుంటే అయిపోయాను. ఇంకా పెద్ద స్వార్థం, నేను మా పిల్లలు భార్య బంధువులు మా వాడకట్టు వాళ్ళు బాగుంటే అయిపోయాయి. మా ఊరు బాగుంటే అయిపోయాయి. కొందరు మా దేశం బాగుంటే అయిపోయాయి. కానీ మహాత్ములు ఏమంటారంటే లోకా సమస్తా సుఖినో భవంతు. అంత పెద్ద స్వార్థం మనకు ఉండాలి. దాన్ని స్వార్థం అనరు, పరార్థం అంటుంటారట. అటువంటి చతుర్విధ పురుషార్థాలకు మూలమైన వాడు పరమాత్మ. కామప్రద. ఎవరు నన్ను ఏ రకంగా సేవిస్తారో వారిని ఆ ప్రకారంగానే అనుగ్రహిస్తూ ఉన్నాను. ఏ యథా మాం ప్రపద్యతే గీతాశాస్త్రంలో చెప్పింది. మీరు ఏ రకంగా నన్ను కొలుచుకుంటున్నారు? ఒక గుంజబాతి, ఈ గుంజనే దేవుడు అనుకున్నారా? నేను దేవుణ్ణి అయిపోతా, ఆ గుంజలోకి వచ్చేస్తా. చెట్టు అనుకుంటారా? రైట్. పిట్టు అనుకుంటారా? రైట్. పువ్వు అనుకుంటారా? రైట్. ఎవరు లేదు, నేనే దేవుణ్ణి అనుకుంటావా? కానీ అందుకోసమే నువ్వు ఏ రకంగా నన్ను ఆరాధిస్తావో ఆ రకంగా నిన్ను అనుగ్రహిస్తాను అన్నట పరమాత్మ. ఏ రకంగా ఆరాధిస్తావు, నీకు ఏది కలిగితే అదే పెట్టు. అందరూ కూడా ఒకే రకంగా పెట్టలేరండి. ఎవనికి ఏది కలిగితే. ఒక ఆమె వెళ్ళి రామానుజుల వారు ఏదో అక్కడక్కడ తిరుగుతూ ఉంటే ఆమె వచ్చిందట. స్వామి, నాకు వైకుంఠనారాయణమూర్తికి బెల్లం పెట్టానని ఇష్టం ఉందండి, మరి మీరు అందిస్తారా? తెచ్చినావా బెల్లం? తెచ్చింది. ఇగో గీ బెల్లం గింతున్నది ఇది, కానీ నీకు మీకు బెల్లం ఇస్తా కానీ ఆయన తినంగా నేను చూడాలి.
అంటే బెల్లానికి దొరుకుతుడా భగవంతుడు? ఎందుకు దొరకడు? బంగారానికి కూడా దొరకడు. ఏమైపోయింది? తొండమాన్ చక్రవర్తి ఏం చేశాడట అంటే వెంకటేశ్వర స్వామికి బంగారు పుష్పాలు చేయించి బంగారు పుష్పాలు చేయించి రోజు సహస్రనామ అర్చన చేస్తున్నాడు. అక్కడ ఓ కుమ్మరి దాసు ఉన్నాడు. అతడు వెంకటేశ్వర స్వామి భక్తుడే. మరి కుమ్మరి దాసు దగ్గర బంగారం ఎక్కడ? మట్టితోని పువ్వులు తయారు చేశాడు. అవి తీసుకువెళ్ళి స్వామికి అర్చించండి అని అర్చకులకు ఇస్తే, ఏమయ్యా నీకు బుద్ధి ఉన్నదా, మట్టి తీసుకుపోయి దేవుని పాదాల మీద పెట్టమంటావా, పప్పో అన్నాడట. స్వామి నీకు ఇష్టం లేదా ఈ మట్టి పూలు? మరి నా దగ్గర వేరే ఏం లేవు కదా. ఇంటికి వెళ్ళాడు. అదే విచారణలో ఉన్నాడు. అక్కడ బంగారు పుష్పార్చన జరిగింది. స్వామివారి పాదాల మీద బంగారు పువ్వులు ఉన్నాయి. తలుపులు పెట్టారు అర్చకులు, తాళాలు వేశారు. రాత్రి ఇంటికి వచ్చారు. తెల్లారికల్లా బంగారు పువ్వులు పక్కకు పోయినాయి, మట్టి పువ్వులు పాదాల మీద ఉన్నాయి. అది బంగారమా మట్టియా ఏమిటగా నీ మనస్సు ప్రధానమైనటువంటిది సుమా ప్రభు. సర్వోత్కృష్టమైన భగవానుడు మా ప్రభువు అంటుంటారు. ప్రభు అంటే అర్థం కాపాడేవాడు, రక్షించేవాడు, మన జీవితానికి ఉజ్జీవనాన్ని కలిగింపజేసేవాడు. ఇక్కడ జీవనానికి ఎటువంటి ఆటంకాన్ని ఆటంకాలు వచ్చినా తొలగించువాడు, తన ఇంటికి తీసుకువెళ్ళేవాడు ప్రభు. అటువంటి ప్రభు అండి మా ప్రభువు. ఈయన ఎంతకాలం నుంచి ఉన్నాడు ఈ ప్రభు? యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనా. కృతయుగం నుంచి ప్రారంభం చేస్తే నాలుగు యుగాలలో ఆయనే ఉన్నాడు. మళ్ళా కృతయుగం నుంచి ఉన్నాడు, మళ్ళా కృతయుగం నుంచి ఎప్పటి నుంచో యుగాది కృత్ యుగావర్తో నైకమాయో మహాశన. ఈ మాయాశక్తిని అనేక రూపములుగా తాను ధరించి ఒక్కొక్క యుగములో ఒక్కొక్క రూపాన్ని ధరించి ఒక్కొక్క రూపానికి అవతారము అని పేరు పెట్టించుకొని ఆ యుగంలో అవతారం. కృతానాం నారసింహస్య త్రేతాయాం రామచంద్రయో ద్వాపరే వాసుదేవస్య కలవు వెంకటనాయక. ఇన్ని రకాల రూపాలు కలిగి ఉన్నాడు ఆయన. అందుకే మర్చిపోయిన కోరికలను కూడా ఆయన ఎవరన్నా కోరితే కృష్ణావతారంలో చాలా కోరికలు తీర్చాడు. కానీ దగ్గరి వాళ్లకు తొందరగా పనిచేయడండి. మా నాన్నే కదా, చూద్దాం. యశోదాదేవి అడిగిందట, కృష్ణ చాలా పెళ్ళిళ్ళు చేసుకున్నావట. ఈమె ఒక్క పెళ్ళికి కూడా పోకపాయి, ఆయన పిలవలేదు, ఏమోలేదు, ఈమెకు తెలియదు. అష్టభార్యలను వివాహాలు చేసుకున్నావట, ఎనిమిది పెళ్ళిళ్ళల్లో ఒక్క పెళ్ళికి కూడా నా తల్లిని పిలవాలి, తల్లి చేత అక్షంతలు వేయించుకొని అనిపించలేదురా నీకు? అమ్మా అప్పటికి అంతే. కానీ వచ్చే కలియుగంలో నువ్వు వకుళమా వకుళమాతగా పుడతావు, నేను శ్రీనివాసుడిగా పుడతాను. మన ఇంట్లో రోజు లగ్గమే, నిత్య కళ్యాణం పచ్చతోరణం, రోజు పెళ్ళిళ్ళు. కళ్యాణం లేని రోజున్నానండి తిరుపతిలో. రోజుకు ఐదు వందల పైన కళ్యాణాలు చేసుకుంటాడు ఆ స్వామి. ఇక నీకు చూడు ఎప్పుడు పెళ్లి భోజనమే. ఏం భోజనం నీకంటే పెళ్లి భోజనం. మరి విందు భోజనం ఎక్కడంటే పూరి జగన్నాథ్. విందు భోజనం అంటే ఏడు రకాల ప్రసాదాలు కుండ మీద కుండ పెడితే ఉడుకుతున్నాయండి. మన మీద కుండ మీద ఒక్క కుండ పెట్టినా ఉడుకుతలేదు. అక్కడ ఏడు కుండలు పెడితే అక్కడ ఏడు కుండలవాడు, ఇక్కడనేమో ఏడు కొండలవాడు. ఇక్కడ ఉండి రోజు కళ్యాణమేనమ్మా నీకు, నేను చేసుకుంటాను తల్లి, అందుకోసం నీకు రోజు నన్ను పెళ్లి పిల్లవాడిగా అలంకరించడం నీ పని. పెళ్లి చేసుకోవడం రోజు లడ్డు భోగమే, పెళ్లికి లడ్డూలు చక్కని పప్పన్నం తినుకుంటూ హాయిగా ఉందాం అన్నాడు. అవేమో ఉత్త ఎనిమిది పెళ్ళిళ్ళు. ఆ పెళ్ళిళ్ళలో కూడా ఎట్లా జరిగింది అనుకున్నావు? ఒకటేమో యుద్ధం, రుక్మిణి కళ్యాణం అప్పుడు ఏడు యుద్ధం. రెండో పెళ్ళి సత్యభామ దొంగతనం శమంతకమణి. మరి మూడో పెళ్ళి ఆంబోతులను, నాలుగో పెళ్ళి ఇంకోటి. ఇట్లా జరిగినాయి అమ్మ. గసుంటి పెళ్ళిళ్ళకు నువ్వు వస్తే లాభమైంది. ఇప్పుడు కావాలని ఆకాశరాజు గారి బిడ్డను నేనే వరించి చేసుకుంటున్నా పద్మావతిని. కనుక నా పెళ్ళికి నువ్వు రోజు అక్కడ ఉండి వకుళమాల వంటశాల అంటారు. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు మండపం నుంచి ఆగ్నేయ భాగంలో ఉంటుంది. ఇప్పటికీ అక్కడికి వెళ్ళి స్వామికి పెట్టే నైవేద్యం ఓ ఇంతంత ఆ వంటశాలనే తయారవుతుందండి. అక్కడ ఉండే స్థానాచారి వెళ్ళి పన్నెండు గంటల కీక వేస్తాడు, ఆరగింపు అంటాడు. ఆయన పట్టుకొని వస్తాడు. ఇక ఆ గింత ప్రసాదాన్ని ఇంత ప్రసాదంలో కల్పిస్తారు. ఆయనకు మూడు నాలుగు సార్లు ఆరగింపు జరుగుతుంది. మధ్యాహ్నం కూడా ఈ మూడు గంటల ప్రాంతంలో నిలబడి ఉన్నాడు కనుక స్వామి ఏమైనా కొంచెం మామూలుగా నోట్లో వేసుకుంటాడేమో అనుకొని కాజు, కిస్మిస్, పిస్తా, బాదాం నేతిలో గోలిచ్చి కొంచెం ఉపకారం పైన తల్లి అక్కడ తీసుకు పెడతారు. ఆయన తింటాడు. ఆ ప్రసాదాలు బయటకు రావనుకోండి, ఆయనకు నిజంగా దద్దోజనం చేసి పెడతారండి. ఒక్కసారి దొరికింది మాకు ప్రసాదం. నిజంగా అన్ని ప్రసాదాల కంటే కాస్ట్లీ ఏమిటంటే దద్దోజనమే.
ఎప్పుడన్నా మనం ఈ అధిక మాసంలో ముగించే లోపల చివరి ఉపన్యాసం అయ్యే లోపల ఒకసారి చేసుకోండి. ఎట్లా
దద్దోజనం అంటే పెరుగన్నం.
ఎలా చేయాలి? మూడు కిలోల బియ్యం కొలత చెప్తాను. మూడు కిలోల బియ్యానికి నాలుగు కిలోల పెరుగు పెరుగు పావు కిలో మీగడ, ఆ పావు కిలోలో సగం వెన్న, దానిలో సగం మళ్ళా పావు కిలో అంతా నెయ్యి, చక్కని మిరియాలు అల్లం ముక్కలు అన్నీ వేసి చేస్తే దద్దోజనము ఎంత తినాలి? నిమ్మకాయ ఎంత తింటే నిన్న తింటే ఈ వాడిదాకా ఆకలి కాదు. దద్దోజనం అంటే గట్ల. శిరాప్రసాదం అంటే ఇలా చెంచతోని టంటే చాలు జారి చేతిలో పడాలి సిర. కొంతమంది సత్యనారాయణ పూజ చేస్తే సిర పెడతారు, వీళ్ళు ఇటుగుందా వాళ్ళు అటుగుందా, వాళ్ళు అటుగుందా వీళ్ళు ఇటుగుందా, ఆఖరి వరకల్లా అది చేతిలో పడదు, అక్కడ పడదు ప్రసాదం. అందుకే ఎట్ట ఉండాలంటే ప్రసాదాలు ఆలయాల్లో పెడితే సామాన్యమైన భక్తులు చేసుకోలేరు గనక ఆలయంలో ప్రసాదం పెడితే చాలా విశేషంగా పేద భక్తులకు తృప్తి కలుగుతుంది అని భగవంతుడు ఆరగించిన ప్రసాదం. తన చేత ఎవరికి పెట్టినాయండి? రామావతారంలో ఎవరికైనా వడ్డించిండా? కృష్ణావతారంలో గోపకుమారులకు పెట్టాడు వెన్న. ఎట్లా పెట్టాలి, ఏం చేయాలి? ఆ అటువంటి పెరగన్నాన్ని, పెరగన్నం రోజు వండి నైవేద్యం పెడితే ఇల్లు బాగా పెరుగుతుందట. అందుకోసం ఈ పరమాత్మ ఎప్పటి నుంచి అంటే యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనా అదృశ్యో వ్యక్తరూపస్య సహస్రజిదనంతజితు. యుగావర్త యుగములను త్రిప్పువాడు. కృతయుగం తర్వాత త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఎట్లా వస్తుందంటే ఆయన్నే దింపుతాడు యుగాలను. యుగావర్తో కాలాన్ని అనుసరించి కర్మప్రాయశ్చిత్తం చేస్తూ యుగాలు మారుస్తూ ఉంటాడు. నైకమాయో తన మాయాశక్తి చేత అనేక రూపములు ధరించేవాడు పరమాత్మ, ఒక రూపం కాదు. భగవంతుడు గిట్నే ఉంటాడు అని అనిర్దేశ వపుర్ విష్ణు వీరోనంతో ధనంజయ గీదే రకంగా ఉంటాడు భగవంతుడు అనుకోనేవాడుగా ఆయన ఉండేవాడు కాదు. మహాశనః అంటే సర్వమును కబళించుటకై భగవంతుడు మహాశన. అవసరమైతే ఆన్ని అరిగింపు చేసేస్తాడు. అదృశ్య అదృశ్యమానుడై కనిపించకుండా ఉండేవాడు అతడే. అదృశ్యో కనిపించడానండి, వ్యక్తరూపస్య కనిపిస్తాడండి ఆయన. అదృశ్యో వ్యక్తరూపస్య సహస్రజితు వేల కొలది రాక్షసులను అవలీలగా చంపినవాడు. ఆయుధాలతోనా? ఆయుధాలతో, ఆయుధాలు లేకనా? ఆయుధాలు లేక శకటాసురుని ఎట్ట చంపిండు? ఎడమకాలు చిటికన వెళ్తుంది చంపేసిండు. పూతనను పాలు తాగి చంపేసిండు. ఏ ఆయుధం లేదు, హాయిగా పాలు తాగుతూ తాగుతూ ఉంటే దానికి అనిపించింది ఎట్నో అవుతున్నది అన్నది చచ్చింది కదా. ఎట్నో అవుతున్నది అన్నది కానీ ఎట్లయితున్నదని మనం అడిగినాం అనుకోండి, ఆ ఏ దానికే తెలియకపోతే మనకేం తెలుస్తుంది? ఎట్నో అవుతుంది నాకు పొద్దుటించాడు, ఎట్లయితున్నది ఏమో ఎట్నో అవుతున్నది, మరి నీకే చెప్పరాకపోతే నాకంటే చెప్పవస్తుంది. ఎట్నో అవుతున్నది అన్నాడు, దాన్ని ఎట్నో చేసి పారేసిండు, అయిపోయింది. దాని తర్వాత శకటాసురుణ్ణి చంపేశాడు, తృణావర్తుని చంపేశాడు, కంసుణ్ణి చంపివేశాడు. సహస్రజితు అనంతజితు అనూహ్యమైన శక్తి సామర్థ్యములు కలిగిన వాడు అనంతజితు. అవసరమైతే ప్రపంచాన్ని త్రుటిలో భయంలో పడగొట్టగలిగినవాడు. దేన్ని? ప్రపంచాన్ని నిమిషంలో భయంలో పడగొడతాడట. పడగొట్టిండా ఎప్పుడన్నా? ఎప్పుడు? కరోనా అప్పుడు పడగొట్టిండు. కనీసం పెళ్లి చేసుకుంటే పూలమాలలు మెడలు వేసుకోవాలి కదా. మేము పెళ్లికి పోయినాం, కరోనా అని అద్దగదం కట్టెలు పెట్టి ఆ కట్టెతో చివరకు పిల్లకు పిల్లగానికి ఇచ్చి ఆ దండ వేసిన వాడు. పిల్ల తల్లిగారింటికి కట్టయిపోయింది, పిల్లవాడు వీడింటికి వీడు ఇటే వచ్చిండు. ఎందుకంటే దాని కరోనా ఉన్నదో ఉన్నదో. అందుకోసం పురోహితుడు కూడా ఎక్కడ ఉన్నాడంటే మనకి ఇక్కడ ఉండదు, తులసమ్మ గద్దె దగ్గర ఉండి మంత్రాలు చదువుతున్నాడు. ఆయనకున్నదో మరి వీళ్ళది వస్తుందో. అందుకోసం ప్రపంచాన్ని భయపెడతాడు పరమాత్మ. ఎవరితోనో కాదు, ఏమన్నా ఆయుధం ఉన్నదా? కరోనా ఈ రంగులో ఉన్నది, ఈ మెరుపులో ఉన్నది, గిట్లా ఉన్నదని కనిపించింది. ఇదివరకు ఒకసారి భయపెట్టిండు మీరు చిన్నపిల్లలు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో ఏదో ఒక అది పడ్డది స్కైలాబ్, డెబ్బై తొమ్మిదేనా? అదేమైనా ఎవరికైనా కనిపించిందానండి? స్కైలాబ్ చూసిండ్రా? సముద్రంలో పడ్డది అన్నారు, మనం విన్నాం. ఎవడో ఏం చేసింటే మా దగ్గర ఒక మేకలు గొర్రెలు పెంచుకునేటాయనే రూముకు తడక అడ్డం కట్టి దానికి పెండ పూసి, అయ్యా కరోనా అదేదో స్కైలాబ్ రాకుండా నేను తడక కట్టినా అన్నాడు. ఓరిపిచ్చివాడా, గుట్టన్నే కూలగొట్టే స్కైలాబు తడకనేమన్నా ఆపుతుందా? అది అందుకోసమై అప్పుడు ఏం చేసినట్టు ఇక ఎట్లాగ పోతాం కదా అని దానాలు ధర్మాలు అన్నీ చేసిందండి. ఎందుకంటే ఇక ఎవడు తీసుకున్నోడు పోతాడు, ఇచ్చిన వాళ్ళు. మాకు కూడా రెండు మూడు తులాల బంగారం వచ్చింది. మళ్ళీ స్కైలా బడదట అంటే మళ్ళీ వచ్చి అడిగాను, అయ్యా బిడ్డలాకం కోసం దాచుకున్నాను ఇట్లా సంగతి తీసుకో అని చెప్ప చెప్పడం. అందుకోసం అన్ని భయాల కంటే ఏ భయం గొప్పది మనిషికి? ప్రాణభయం. అందుకోసం ప్రాణం పోతుందట అట అంటే చాలు అందరినీ అడుగుతుంటారు. ఎందుకంటే ఎస్ సమానాం ఉత్తమ శ్లోక అస్తు. మనకైనా రోగం వస్తే ఇంకొకడు నాసొంటి రోగిష్టి ఉన్నాడా అని వెతుకుతాను. అయ్యగారు మీకు బీపీ వచ్చి, అవును నీకు కూడా వచ్చినట్టు కదా, మీకంటే ఏడాది ముందు వచ్చిందా నీకు కూడా? అప్పుడప్పుడు మా ఇంటికి వస్తుండు. ఎందుకు? బీపీ స్నేహం ఇది, షుగర్ స్నేహం ఇది, థైరాయిడ్ స్నేహం, నిజమైన స్నేహం కాదు. అంటే వాడికి వచ్చిందంటే మనకెంతో తృప్తి, మనకంటూ వాడు ఉన్నాడు కదా పార్టీలో అన్నట్టు. ఇప్పుడు ఏమైపోయింది అంటే వెనకటి కాలంలో ఎవరికో పెద్దవాళ్లకు వచ్చేది షుగర్ బీమారి, ఇప్పుడు అందరికీ వస్తుంది. అందుకోసమై ఆయన ఎవరట పరమాత్మ అంటే అందరినీ కూడా తన వాళ్ళుగా చేసుకోవాలని యుగయుగాలుగా యుగాధికృత్ యుగావర్తో నైకమాయో మహాశన అని ఆయనకు పేరు. మిగతా పేర్ల గురించి రేపు కూడా కొంత తెలుసుకుందామని విజ్ఞాపన చేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం.